ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్!
भारत माता की जय! भारत माता की
ఒక 30 మంది ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ అయిపోయింది, ఒక 2 నిమిషాల్లో అయిపోతుంది పీస్ఫుల్. బందోబస్తు.
జై హింద్!
మొన్న జమ్మూ కాశ్మీర్ పుల్వామా ప్రదేశంలో ఉగ్రవాదులు కాల్పులు చేసి భారతీయులని హత్య చేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా బాల్కొండ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తున్నాం. ఈ భారతదేశంలో ఐక్యతను చీల్చాలనే ఒక వంకర బుద్ధితో చేస్తున్న పక్క శత్రు దేశాన్ని, వాళ్ళ ఆటలను సాగనీయం. మొన్ననే దేశ ప్రధాని గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం కట్టుబడి ఉంటామని మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ అన్నారు. తూచా తప్పకుండా ఈ భారత ప్రధాని ఏది చెప్పినా ఆయనకు బాసటగా నిలిచి మన దేశ సమగ్రతను కాపాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక ముందు ఇలాంటి ఏ దానికి పాటుపడినా పాకిస్తాన్ మీద తిరగబడక తప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాం. పుల్వామా ఘటనలో మరణించిన వారికి శాంతిని చేకూర్చాలని ఆ భగవంతుని వేడుకుంటూ ఈ శాంతి ర్యాలీ చేసి ఒక 2 నిమిషాల మౌనం పాటించడం జరిగింది.